బిహార్ ఎన్నికల ఫలితాలు భారీ స్థాయిలో ఓట్ల చోరీని ప్రతిబింబిస్తున్నాయని కాంగ్రెస్ ఆరోపించింది. ఫలితాలను లోతుగా అధ్యయనం చేస్తామని తెలిపింది. బీహార్ ఓటమి మహాగఠ్ బంధన్కు గట్టి ఎదురుదెబ్బగా వామపక్షాలు అభివర్ణించాయి. ఈ ఓటమితో కాంగ్రెస్లో తీవ్ర నిరాశ, ఆగ్రహం పొంగి పొర్లుతోందని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు. కొందరి నిర్ణయాల పట్ల అసంతృప్తితో ఉన్న కాంగ్రెస్ త్వరలోనే రెండుగా చీలిపోవచ్చని వ్యాఖ్యానించారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ అనుమానం వ్యక్తం చేసింది. ఫలితాలు ఆశ్చర్యానికి గురిచేశాయని, మొదట్నుంచి న్యాయంగా లేని ఎన్నికల్లో మహాగఠ్బంధన్ విజయం సాధించలేకపోయిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు. బీహార్ ఎన్నికల ఫలితాలు భారీ స్థాయిలో ఓట్ల చోరీని ప్రతిబింబిస్తున్నాయని ఎక్స్లో ఆరోపించారు. బీహార్ ఎన్నికల్ని లోతుగా సమీక్షిస్తామని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. మొదటి నుంచే న్యాయంగా లేని ఈ ఎన్నికల్లో మహాగఠ్బంధన్ విజయం సాధించలేదని ఆయన అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు మరింత ప్రభావవంతమైన ప్రయత్నాలు చేస్తామన్నారు. రాజ్యాంగం, ప్రజాస్వామ్య రక్షణ కోసం తమ పోరాటం కొనసాగుతుందన్నారు. బీహార్ ఓటమి మహాగఠ్బంధన్కు గట్టి ఎదురుదెబ్బ అని వామపక్షాలు పేర్కొన్నాయి. ఫలితాలు ఆశించినంతగా లేవని చెప్పాయి. ఫలితాలు అనూహ్యంగా ఉన్నాయని సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ అన్నారు. ప్రతిపక్షాలు మరింత ఐక్యంగా కృషి చేయాల్సిన అవసరముందన్నారు. బీహార్ విజయంపై ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు ధన్యవాదాలు తెలిపారు. మిత్రపక్షాల సాయంతో బీహార్ను మరింత అభివృద్ధి చేస్తామని ఎక్స్లో పోస్ట్ చేశారు. బీహార్లో ఎన్డీఏ కూటమి భారీ విజయంతో బీజేపీ, జేడీయూ నేతలు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలారు. పలుచోట్ల మిఠాయిలు పంచుకున్నారు. ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో కమలదళం సంబరాలు చేసుకుంది. బీహార్లో మహాగఠ్బంధన్ ఓటమిపై ప్రధాని మోదీ విమర్శలు గుప్పించారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయడం కాంగ్రెస్ పని అని ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ఓటమికి ఈవీఎంలు కారణమని కాంగ్రెస్ ఆరోపణలు చేస్తోందని, ఓట్ల చోరీ పేరు చెబుతూ ఎన్నికల సంఘాన్ని విమర్శిస్తుందని గుర్తు చేశారు. కాంగ్రెస్లో కొందరు నడిచే మార్గంతో విసుగు చెంది ఆ పార్టీనే రెండుగా చీలే అవకాశముందని ఆరోపించారు. బీహార్ ప్రజలు ఎన్డీఏకు అఖండ విజయం అందించారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. బీహార్ ఘన విజయం అన్ని రికార్డుల్ని తుడిచిపెట్టిందన్నారు. ఇక పశ్చిమ బెంగాలే మిగిలి ఉందని మోదీ అన్నారు.
ये प्रचंड जीत, ये अटूट विश्वास बिहार के लोगों ने बिल्कुल गर्दा उड़ा दिया। आज बिहार के घर घर में मखाने की खीर बनाना पक्का कर दिया है। हम एनडीए के लोग, हम तो जनता जनार्दन के सेवक हैं और हम तो जनता जनार्दन का दिल चुरा कर बैठे हुए हैं और इसलिए पूरा बिहार ने आज बता दिया है, फिर एक बार एनडीए सरकार, फिर एक बार।
బీహార్లో గెలుపుతో దేశవ్యాప్తంగా కూడా బీజేపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయాయి.